కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల ప్రజల్లో వస్తున్న వ్యతిరేకతను దారి మళ్లించేందుకు హైడ్రా పేరుతో ప్రభుత్వం హైడ్రామాలాడుతోందని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి మండిపడ్డారు. కొద్ది రోజులుగా హైడ్రా వ్యవహరిస్తున్న తీరును చూస్తుంటే విశ్వాసం పోతుందన్నారు. బీజేపీ కరీంనగర్ జిల్లా శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన సభ్యత్వ నమోదు కార్యక్రమంలో బండి సంజయ్ పాల్గొన్నారు. కేసీఆర్ ఎన్ని యాగాలు చేసినా ఉపయోగం లేదంటూ ఎద్దేవా చేశారు.
ఆయన మళ్ళీ అధికారం రావడానికట, ఆయన ఎమ్మెల్యేని కాపాడుకోవడానికి ఇవాళ యాగాలు చేస్తున్నట్టే ఒక్కసారి యాగాలు చేస్తే తెలంగాణ సరే పూజలు చేయాల్సిందే, పూజలు వ్యతిరేకం కాదు, కానీ ఏ పూజ చేసినా సమాజానికి మంచిగా ఉండాలి, అందరి గురించి మాట్లాడుకోవాలి. అరే వరదలు వస్తే ఫామ్ హౌస్ అన్నాడు, బిడ్డ బెయిల్ నుంచి బయట రానే యాగం చేస్తాడు. ఇది తెలంగాణ సమాజం వచ్చారు. మళ్ళీ ఆయన ప్రజల లోపల రీ ఎంట్రీ అట, నీకు నో ఎంట్రీ బోర్డే పెట్టారు ప్రజలు, మళ్ళీ రీ ఎంట్రీ ఎక్కడ నీకు ఇంకా? ఎస్, నేను కూడా సపోర్ట్ చేసిన హైడ్రాక్, ఇప్పుడు సపోర్ట్ చేసిన హైడ్రాక్ నేను, కానీ పెద్దోళ్ళు కొట్టు, కిరాయికు నన్ను పేదలను కొడితే వాడు ఎక్కడ చూడాలి? పర్మిషన్ ఇచ్చిన వాళ్ళని ఏం చేయలేవు నువ్వు. పెద్ద పెద్ద బిల్లు జోలికో ఒక్కడి ఊడగొట్టే మొత్తం సినిమా చూపెడుతున్నావు. ఇలా పేదలను కొట్టే పరిస్థితి వచ్చింది ఇవాళ. కాబట్టి హైడ్రా పేరు చెప్పి రుణమాఫీ గురించి మాట్లాడే పరిస్థితి లేదు ఇవాళ, చర్చ లేదు ఇవాళ, పేపర్లు రాస్తలేవు, టీవీలు చూపెడతలేవు. ఇక రుణమాఫీ ఏంది, రైతు భరోసా ఏంది, అన్ని పోయినాయి ఇవాళ. దాని గురించి ఆరు గ్యారెంటీల మీద ప్రజల దృష్టి మళ్లించడానికి ఇప్పుడు హైడ్రా పేరుతోని రాష్ట్ర ప్రభుత్వం డ్రామాలు ఆడుతున్నది.